ఒక ఊరిలో అనాథ బాలుడు ఉండేవాడు. అతని తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోవడంతో అతను ఆ ఊరు చివర ఉండే దేవాలయంలోని శివయ్యే తనకు తల్లిదండ్రులుగా భావించి అక్కడే ఉంటూ తన జీవనాన్ని గడిపేవాడు. ఆ దేవాలయంకి ఎవరైనా భక్తులు వచ్చి నైవేద్యం ఇస్తే ఆ నైవేద్యాన్ని శివునికి నైవేద్యం అర్పించిన తర్వాత తను ఆహారంగా తీసుకునేవాడు. అలాగే తనకు అడవిలో ఏవైనా కందమూల ఫలాలు దొరికినట్లయితే వాటిని తీసుకొచ్చి ఆ శివుడికి సమర్పించి తర్వాత తాను తినేవాడు. ఇలా రోజు ఆ శివుడిని ప్రార్థిస్తూ శివుడు తప్ప తనకు ఏమీ అవసరం లేదన్న స్థితికి చేరుకున్నాడు ఆ బాలుడు. అయితే శివరాత్రి రానే వచ్చింది. ఆ దేశ రాజుతో పాటు ఆ ఊరిలో వారందరూ ఆ శివుణ్ణి సేవించడానికి ఆ దేవాలయానికి వచ్చారు. అయితే పెద్ద పెద్ద అధికారులు రాజు రావడంతో ఆ పిల్లవానికి ఆ దేవాలయంలోకి అనుమతులను నిషేధించి ఆ పిల్లవాడిని తరిమివేశారు. అయితే ఆ పిల్లవాడు బాధపడుతూ ఈ రోజు నా తండ్రి దర్శనం కాలేదని విచారించసాగాడు. ఇంతలో అతనికి ఆకలి వేయగా మరలా శివాలయానికి వెళ్ళగా వారు తరిమివేశారు. ఇక చేసేదేం లేక ఆ శివయ్య నామమే తనకు ఆకలిని నింపుతుందని భావించి శివయ్యను స్మరిస్తూ అక్కడే కూర్చొని ధ్యానించసాగాడు. రాజుగారు ఊరి ప్రజలు తాము తయారు చేసిన పిండి వంటలను ఆ శివయ్యకు నైవేద్యంగా సమర్పించడానికి గర్భగుడిలోనికి తీసుకువెళ్లారు. అయితే తీసుకువెళ్ళగానే ఆ పిండి వంటలన్నీ కూడా కుళ్ళిపోయిన వాసన రాసాగాయి. రాజుకు ఈ ఊరు ప్రజలకు ఇలా వాసన రావడానికి కారణమేంటో తెలియలేదు. అందరూ మోకాళ్ళపై కూర్చుని శివయ్యను ప్రార్థిస్తూ ఇంత దుర్గంధం రావడానికి కారణం ఏమిటి స్వామి అంటూ ప్రార్థించసాగారు.
అప్పుడు శివయ్య ఇలా అన్నాడు.
భక్తులారా, ఈ నైవేద్యం దుర్గంధభరితంగా మారడానికి కారణం మీరు చేసిన తప్పే. ఒక పిల్లవాడిని మీరు తరిమివేశారు కదా, అతనే నా పరమశ్రేష్ఠ భక్తుడు. అతను రోజు ఇదే సమయానికి వచ్చి నాకు పెట్టిన నైవేద్యాన్ని చెరో సగం పంచేవాడు. దీంతో ఇద్దరం ఆనందంగా భుజించేవాళ్ళం. ఈరోజు అతను రాలేదు. దీంతో నాకు ఈ వంటకాలన్నీ కూడా దుర్గంధభరితంగా అనిపిస్తున్నది. కావున మీరు త్వరగా వెళ్ళి నా భక్తుడిని తీసుకురండి, అప్పుడు కానీ నేను భుజించను అని చెప్పాడు. వెంటనే రాజు, దేశ ప్రజలందరూ కూడా లెంపలు వేసుకుని ధ్యానంలో ఉన్న బాలుడి వద్దకు పరుగెత్తుకుని వెళ్ళి ఆ బాలుని తీసుకుని వచ్చారు. వెంటనే ఆ బాలుడు శివయ్య కలిసి భుజించిన తర్వాత మిగిలిన దాన్ని నైవేద్యంగా సేవించారు. దీంతో తనపై ఆ శివుడికి గల ప్రేమను చూసి బాలుడు భక్తి పారవస్యంతో ఆ శివుని పాదాలపై పడి ప్రార్థించసాగాడు. వెంటనే ఆ దేశంలోని రాజు, ప్రజలు అందరూ కూడా శివునికి పరమ భక్తులుగా మారిపోయి ఆనందంగా రోజులు గడుపుతూ శివుణ్ణి సేవించసాగారు. నీ భక్తిలో నిజాయితీ ఉంటే ఆ శివుడి యొక్క స్వచ్ఛమైన ప్రేమ నీకు తప్పక లభిస్తుంది. ఓం నమః శివాయ.